భగవంతుడికి మనం హారతి ఎందుకు ఇస్తాం? ఆ హారతి ఇస్తే కర్పూర హారతినే ఎందుకు ఇస్తాం? దీపపు ఒత్తులతో ఎందుకు ఇస్తాం? అసలు ఒత్తులు ఎందుకు వెలిగిస్తాం? ఒత్తులతో కూడా హారతి అనేటటువంటిది దాంట్లో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటో మనం తెలుసుకోవాలి. ఇక్కడ మనం భగవంతుడికి ఏం చేస్తామండి? ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి అని హారతి ఇస్తాం. హారతి ఇచ్చేటప్పుడు జ్యోతి వస్తుంది, మంట వస్తుంది. ఆ మంట వచ్చినప్పుడు ఈ క్యాంఫర్ అంటాం దీన్ని, కర్పూరం, అది తగ్గిపోతూ ఉంటుంది, కరిగిపోతూ ఉంటుంది. అంటే మన యొక్క శరీరము ఆయుర్దాయము అనేటటువంటిది లిమిటెడ్ టైంకి ఇచ్చాడు భగవంతుడు. అప్పు తెచ్చుకున్నాం మనం ఈ బాడీని. ఎనర్జెటిక్గా బాల్య వయసులో మహాబలంగా ఉంటాం, యవ్వనంలో బలం కొంచెం తగ్గిపోతుంది, ఆ తర్వాత వార్ధక్యంలో బలం తగ్గిపోతుంది, ఆ తర్వాత నువ్వు సాధన చేయాలన్నా నువ్వు చేయలేవు దేవ దేవుడికి. సో ఏదైనా సరే జ్ఞానం నేర్చుకుంటే నువ్వు ప్రారంభ దశలోనే, అందుకనే చిన్నపిల్లలకి వేదాధ్యయనం కానీ నీకు స్కూళ్ళల్లో కానీ చిన్నప్పుడు టూ త్రీ ఇయర్స్లోనే వేసేయడం, అండ్ ఫైవ్ ఇయర్స్ పూర్తి అయిపోయిన తర్వాత స్కూల్ వెరీ డిసిప్లిన్డ్గా. ఎందుకు ప్రొఫెసర్లు మేము ఎందుకు చెప్తాం, ఆ క్లాసులు అప్పుడే చెప్పాలి, అప్పుడే జాయిన్ చేయాలి. నువ్వు తర్వాత ఎప్పుడో పదహారు సంవత్సరాలకు వచ్చి నేను ఏబిసిడీలు నేర్చుకుంటే మెమరీ పవర్ కుదరదు నీకు. కాబట్టి ఇక్కడ ఏంటంటే కర్పూరం ఏం చేస్తుందంటే తాను హరిస్తూ ఇతరులకి జ్యోతినిస్తుంది. అంటే మన మన యొక్క జీవితం ఎలా ఉండాలంటే భక్తుడు అనేటటువంటి వాడు వెళ్ళి రామ రామ కృష్ణ కృష్ణ అని భజన చేసేస్తే దేవుడు ఇచ్చాడు. పక్క వాడికి అన్యాయం జరుగుతుంటే నువ్వు ప్రతిఘటించాలి. అర్జునుడు ప్రతిఘటించాడు కాబట్టి శ్రీకృష్ణుడు, పాండవులు ప్రతిఘటించారు కాబట్టి శ్రీకృష్ణుడికి ప్రియపాత్రులయ్యారు, పాండవ పక్షపాత అయ్యాడు. ధర్మం కోసం వాళ్ళు కష్టపడ్డారు. అదే కర్ణుడు, దుర్యోధనుడు, ఆ తర్వాత భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, వీళ్ళంతా కూడా దుర్యోధనుడు పక్కన పడేసేయండి, మిగతా వాళ్ళంతా మంచివాళ్ళు అయినప్పటికీ కూడా వీళ్ళు ప్రతిఘటించలేదు. అశ్వత్థామ ద్రౌపది వస్త్రాపహరణం చేసినప్పుడు ఇది తప్పు అని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి అశ్వత్థామ. అందుకే అతన్ని ప్రాణంతో వదిలేశాడు కృష్ణుడు. మిగతా వాళ్ళందరినీ కూడా తీసి పారేశాడు. ఎందుకంటే వీళ్ళ కుటుంబం కోసం వీళ్ళు ప్రయత్నం ఇచ్చేశారు. మీకు శక్తి ఉన్నప్పటికీ కూడా మీరు నోరెత్తి ప్రతిఘటించేటటువంటి శక్తి మీకుంది. దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు నోరు మూసుకుంటారు మీరు చెప్తే, కానీ మీరు ఆ ప్రయత్నమే చేయలేదు. ఆ చేంజ్ని మీరు, ఆ థాటే మీకు థాట్ ప్రాసెస్ రాలేదు కాబట్టి మీరు బ్రతకడం వేస్ట్ అని తీసి పారేశాడు. వేరాజ్ వీళ్ళు పాపం పాండవులు వాళ్ళు చేయలేకపోయినా నీ తొడ తీసేస్తా, నీ రక్తం తీసేస్తా, ఆడవాళ్ళని ఇలా చేసావని చెప్పి వాళ్ళు ఏ స్త్రీ కోసమైనా సరే, తమ భార్యని కాదు ఎవరి స్త్రీ కోసమైనా ప్రతిఘటించేటప్పుడు అన్యాయాన్ని ప్రతిఘటించారు. వీలున్నంత వరకు పన్నెండు సంవత్సరాల వనవాసం పడేసినా సరే వాళ్ళంతా ఏం చేశారండి, చక్కగా ధర్మానికి బద్దులై ధర్మం మాత్రమే ఉన్నారు వాళ్ళు. ఎక్కడా కూడా ధర్మానికి డీవియేట్ కాలేదు వాళ్ళు. ధర్మం అనేటటువంటిది మారుతుంది. ధర్మం అనేటువంటి కృష్ణుడు మాయ చేసేసి చల్ చేసేసి మేము వీళ్ళందరినీ చంపేశాడు అని అనుకుంటారు. కాబట్టి పామర జనం మనకి శ్రీకృష్ణ పరమాత్మల యొక్క లీలలు మనకి ఏమర్థమవుతాయి? జ్ఞానులు అయినటువంటి సనక్సనందులు అటువంటి వాళ్ళకి అర్థమవుతాయి. దత్తాత్రేయుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆయనకి ఆయనే అర్థం కాడు, ఆయనకి ఆయనకే అర్థం అవ్వాలి, మిగతా వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి కర్పూరం ఏంటంటే ఈ ఇది మన జీవితం అనేటటువంటిది తొందరగా హరించిపోతుంది. అందుకనే బర్త్డేలో సెలబ్రేషన్స్లో మనం క్యాండిల్స్ వెలిగిస్తాం, కంపల్సరీ క్యాండిల్. ఇది చర్చ్లో కూడా క్యాండిల్స్ వెలిగిస్తాం, ఎందుకంటే మన జీవితం అయిపోతుంది కాబట్టి. దీ అయిపోయే టైంలో ఈ జ్యోతి వస్తుంది. ఈ జ్ఞాన జ్యోతిని నువ్వు నేర్చుకో, జ్ఞానాన్ని నేర్చుకో. దీపాలు ఎందుకు పెడతామండి? దీపాలు మూడు దీపాలు పెట్టాలా అండి, ఐదు దీపాలు పెట్టాలండి, నాలుగు దీపాలు పెట్టాలండి, దీపాలు దేవుడే పెట్టాలండి, మామే పెట్టాలా అండి అని నన్ను అడుగుతూ ఉంటారు. నేను ఒక ప్రొఫెసర్ని, నేను సైంటిఫిక్గా నేను చెప్పాలి జనాన్ని ఉన్నటువంటి. అదలాగే అధర్వణ వేద పండితుడిని నేను, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర చదివినటువంటి వాడిని. మనము ఉన్నదాన్ని సత్యాన్ని మనం చెప్పాలి మనం. కాబట్టి అందులో ఉన్నటువంటి అంతరార్థం ఏంటంటే దేవుడే తిట్టినా మా తిప్పి పెట్టినా మనమే తిప్పి పెట్టినా ఏమీ తేడా లేదు, ఒకటే. కాకపోతే అక్కడ దీపాలు అనేటటువంటివి ఏమిటంటే జ్యోతిని జ్యోతిని ప్రసాదిస్తాయి. ఎలాగంట అజ్ఞా మనకి ఏం చెప్పాడు? అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం దీప్ దీప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అఖండమైనటువంటి దీపం, అఖండ దీపం పెట్టండి. బూడిద గుమ్మడికాయలో మీ పనులు అవ్వట్లేదా, కోసేసి సగం కోసేసి అందులో నువ్వుల నూనె వేసేసి అఖండ దీపం రెండు రోజులు మూడు రోజులు పెట్టేయండి అంటే కష్టాలు పోతాయని పెట్టేస్తారు. కానీ దీని అంతరార్థం ఏమిటంటే అక్కడ నీ పర్టికులర్ సమస్యకి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య వల్ల నీకు చీకటి అనేటటువంటిది నీకు అక్కడ ఆవరించింది. అక్కడ నీకు ఏ విధంగా నీకు చేసుకోవాలో తెలియట్లేదు. ఆ తెలియనప్పుడు నువ్వు గురువుని ఆశ్రయించాల. ఆ గురువుని ఆశ్రయించినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, గురువు అంటే మామూలు మనుషుల గురువులు కాదు, only Shankaracharya, Lord Krishna and Gana Dattatreya, Brahma Vishnu Maheshwara స్వరూపుడైన దత్తాత్రేయుడు, జగద్గురువులు వీళ్ళు. వీళ్ళని ఆశ్రయిస్తే నీకు ఏమని చెప్తాడు? బుద్ధిం యోన ప్రచోదయాత్ స ఓం సర్వచైతన్య రూపాం తామాధ్యాం విద్యాం చ బుద్ధీమహి బుద్ధ ఏమని చెప్పాడు? జ్ఞా బుద్ధిం యోన ప్రచోదయాత్ సర్వ సర్వచైతన్య రూపాం తామాధ్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యోన ప్రచోదయాత్ అంటే నీ యొక్క నా మా నా బుద్ధి సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించుగాక. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఈ సృష్టి అయితే ఈ ప్రపంచాన్ని సృష్టిస్తుందో, పాలిస్తుందో, రక్షిస్తుందో, లయం చేస్తుందో ఆ యొక్క శక్తి నా యొక్క బుద్ధిని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించుగాక అని చెప్తుందనమాట. అంటే అలా ప్రేరేపించమని చెప్పి మనం ఈ జగద్గురువులే ప్రేరేపించగలరు, మామూలు మానవ గురువులు ఏం ప్రే ప్రేరేపిస్తారు? They can't do it. కాబట్టి ఇక్కడ మనము ఏంటంటే అప్పుడు ఆ సొల్యూషన్, ఆ ప్రాబ్లంకి ఆ సొల్యూషన్కి మనం ఇట్లా చేసుకోవాలి అనేటటువంటి జ్ఞానాన్ని ఆ జగద్గురువులు మన మనసుకిస్తారు. కాబట్టి అది దీపాన్ని వెలిగించడం, దీపం సమర్పిస్తే జ్ఞానాన్ని ఇస్తాడు దేవుడు. అందుకని మనం నూనె ఏమండి నువ్వుల నూనెతో వేయాలండి, నెయ్యితో వేస్తే కోరికలు తీరిపోతాయండి, నెయ్యితో వేస్తే సంపదలు వస్తాయండి, ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. మామూలు పంతుళ్ళు, మామూలు పూజారులు, మామూలు మంత్రగాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తారు. But basing on the Vedic sciences, the ఇంటర్నల్గా ఏంటున్నది, ఇంటర్నల్ ఇన్నర్ significance ఏంటనేటటువంటిది పండితులకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఆ పండితులు ఎవర్రా అంటే దత్తాత్రేయుడు, ఆదిశంకరుడు, శ్రీకృష్ణుడే. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ ప్రాబ్లం యొక్క సొల్యూషన్ని ఆయన చూపిస్తాడు. అదనమాట. అంటే మనం హరిస్తూ ఇతరుల కోసం మనం కష్టపడాలి. మనం ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఆ సొల్యూషన్ని చూపిస్తుంది. అందుకనే హారతైనా దీపాలైనా ఇవి చేస్తాయి. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే స్వార్థపరులైనటువంటి ఇప్పుడున్నటువంటి వాళ్ళు నాగహారతి, సర్పహారతి, సింహహారతి, నందిహారతి, తర్వాత ఇక ఇంకా అన్ని రకాల హారతులు పెడుతున్నారు. సార్ పోనే వాళ్ళు ఏదో పెంచారు, ఐదు ఏక ఏక ఒత్తుతో హారతి, మూడు ఒత్తులతో హారతి, ఐదు ఒత్తులతో హారతి, ఇవన్నీ కూడా నంది, ఇవన్నీ కూడా ఎంటెక్లు, ఎంబీబీఎస్లు, ఎండీలు చదివినటువంటి వాళ్ళు అంతా కూడా వచ్చి ఆహా సింహంతో హారతి స్పెషల్ పవర్, ఓహో ఈ యొక్క నందితో హారతి ఇంకా special power. What is all this? ఏ హారతి ఇస్తే ఏంటి, హారతిలో ఉన్నటువంటి significance, దాని నుంచి మనకు వచ్చేటటువంటిది ఏంటి మనం చూసుకోవాలి. అంటే వాళ్ళు ఏంటంటే ఒక టెంపుల్ పెట్టారు. ఆ టెంపుల్కి ఇప్పుడు మనం ఇంజనీరింగ్ కాలేజ్ యూనివర్సిటీలో, మెడికల్ కాలేజ్ యూనివర్సిటీల్లో మేము ఏం చేస్తామండి, ఫెస్టులు పెడతాం, స్టూడెంట్స్ ఫెస్టులు. ఐఐటీస్లో రంగరంగ వైభవంగా చేస్తారు. జేఎన్టీయూలో కొద్దిగా మనం మన స్టూడెంట్స్ వీళ్ళ పాపం వీళ్ళు అంత ఆర్థికంగా వేసుకోలేరు కాబట్టి మామూలుగా చేస్తారు. చేసినప్పుడు వాళ్ళ లెవెల్ని బట్టి వాళ్ళు ఎంత రంగరంగ వైభవంగా వాళ్ళు సబ్మిట్ చేస్తారు టు అట్రాక్ట్ the people. ఇది కూడా అంతే, టెంపుల్లో ఈ హారతి ప్రక్రియలన్నీ కూడా భక్తులు ఆ సమయంలో సెవెన్ థర్టీకి ఆ ఈ పర్టికులర్ టైంలో వాళ్ళు వేస్తారు. వేసి ఇవన్నీ చేస్తారు. చేస్తే ఏమిటి, భక్తులంతా కూడా ఆహా అని గుమిగూడి ఆ హారతి ఇవ్వడంలో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించడానికి ప్రయత్నించమని వీళ్ళు చెప్పరు. అంటే వీళ్ళకి తెలిస్తే కదా ఫస్ట్, వీళ్ళు ఇచ్చేయడం వరకే వాళ్ళ డ్యూటీ, వాళ్ళ వాళ్ళ ధర్మకర్త వాళ్ళకి శాలరీలు ఇవ్వాలి, it is their duty అంతే, అందుకని ఇస్తారు వాళ్ళు. కాబట్టి ఈ విధంగా మనం యొక్క ఏ హారతి ఇచ్చినా సరే సేమ్ ఫలితము. దాంట్లో ఉన్నటువంటి ఆ ఫలితం ఏమిటంటే హారతి మన బాడీ కరిగిపోతుంది, జ్ఞాన జ్యోతి మనల్ని వెలుగుతుంది. భగవంతుడికి హార హారతి ప్రక్రియ సమర్పించడం వలన, దీపం ప్రజ్వలన చేయడం వలన మనం జ్ఞానజ్యోతి అనేటటువంటిది మనం తెచ్చుకోవాలి. మనం చదువు ఎప్పుడు వస్తుంది? మనం చదువుతున్నప్పుడు వస్తుంది. మనం చదివితే పక్కనడికి వస్తుందా చదువు? మనం హార్డ్ వర్క్ చేసినట్టుకు వస్తుంది. అదే విధంగా అన్నం తిన్నప్పుడు మనకు మన ఆకలి తీరుతుంది, పక్కవాడి ఆకలి తీరుతుందా?
మరి మీ గోత్రనామాలతో అవతల పూజారి మీకు పూజ చేస్తే అతను అతను నీకెలా వస్తుంది అంటే వస్తుంది. ఎప్పుడు వస్తుంది? నువ్వు హార్డ్ వర్క్, నీ పాత్ర కూడా ఉండాలా, నీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలా, నీకు శ్రద్ధ ఉండాలా. ఫస్ట్ నేను భగవంతుడి పట్ల శ్రద్ధ ఉండాలా. ఆ నేను దీపారాధన చేస్తున్నాను, హారతి ఇస్తున్నాను అనే శ్రద్ధ ఉన్నప్పుడు అప్పుడు ఖచ్చితంగా భగవంతుడు నీకు జ్ఞాన ప్రసరణ చేస్తాడు. అంతేగాని లేకపోతే నువ్వు సింహహారతులు, నీకు నందిహారతులు, ఎన్ని రకాల హారతులు ఇచ్చినా ఇవన్నీ కూడా అలంకారప్రాయంగా ఉంటాయి తప్ప నిజమైనటువంటి జ్ఞానాన్ని నీకు ఇవ్వవు. ఈ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు మాత్రమే ప్రతి భక్తుడు కూడా, ప్రతి వ్యక్తి కూడా ఉద్ధరింపబడతాడు. ఇంది ఇదే కర్పూర హారతిలో, ఆనంద కర్పూర హారతిలో, లేకపోతే ఈ యొక్క దీపాలు, దీప ప్రజ్వలనాలు, ఈ యొక్క దీపహారతులు, నందిహారతులు, సింహహారతులులో ఉన్నటువంటి అంతరార్థం. శుభమస్తు.